ఆటో వాళ్ళ మండి మేము, అందరినీ క్షేమంగా గమ్యానికి తీసుకెళ్లే ఆటో వాళ్ళ మండి మేము. ఆటో వాళ్ళ మండి మేము, అందరినీ క్షేమంగా గమ్యానికి తీసుకెళ్లే ఆటో వాళ్ళ మండి మేము. మూడు గిల్లలు నడవకుంటే మూడు పూటలు పస్తులున్నా ఆటో వాళ్ళ మండి మేము, అందరినీ క్షేమంగా గమ్యానికి తీసుకెళ్లే ఆటో వాళ్ళ మండి మేము. మమ్ముగన్న తల్లిదండ్రులు మమ్ముల గర్వంగా పెంచి ప్రయోజకులు కావాలని కలలెన్నో కన్నారు, కలలెన్నో కన్నారు. ఎండనక వాననక కాయ కష్టము చేసి పైస పైస పోగేసి మమ్ముల చదివించినారు, మమ్ముల చదివించినారు. కాలుకు మట్టంటకుంట సాధిన మా తల్లిదండ్రుల కలలు నిజము చెయ్యాలని పట్టు.
నూతన సంవత్సర శుభాకాంక్షలు. దయచేసి అందరూ కూడా తప్పుగా అనుకోవద్దు. చిన్న కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల కొంత మీరు తొందరగా రావటం జరిగింది ఇక్కడికి. మీ అందరికీ కూడా ఇక్కడ కొంత అసౌకర్యంగా ఉన్న విషయం మేము గమనించగలం. దయచేసి ఒక 10 నిమిషాలు ఓపిక బట్టి పోలీస్ శాఖ వారికి, రవాణా శాఖ వారికి సహకరించవలసిందిగా కోరుతున్నాను. ప్లీజ్ ఒక 5 నిమిషాలు దయచేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా స్టేజ్ ముందుకు రావాల్సిందిగా మనస్ఫూర్తిగా విజ్ఞప్తి. భద్రతా వారోత్సవాల సందర్భంగా ఈ నెల 31వ తారీఖున ఈ వారోత్సవాలు ముగుస్తున్నటువంటి క్రమంలో miryalaguda పట్టణంలో ఉన్నటువంటి ఆటో సోదరులందరూ కూడా, ఆటో డ్రైవర్లు కానివ్వండి, యజమానులు, సోదరులందరూ కూడా మా మాట మన్నించి ఇంత దూరం, ఇంత ఓపికగా, ఇంత ఎండలో ఇంతసేపు వేచి ఉన్నందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. ఎవరికైతే పెండింగ్ ఉన్నాయో దయచేసి మా ఆఫీసర్స్ మీ అడ్డాల మీదకి వచ్చి అక్కడే మీ నెంబరింగ్ అనేది పూర్తి చేస్తారు. దయచేసి దానికి కూడా మీ అందరూ సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్య మీ అందరికీ కూడా తెలుసు. దానివల్ల మీరు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రయాణికుల్ని ఎక్కించుకోవటానికి మీరు ఆపటం, పోలీస్ వాళ్ళు వచ్చి అక్కడి నుంచి ఆటోలు జరపమంటాం, రాంగ్ పార్కింగ్ అని ఫోటోలు తీయటం, దాని మీద ఫైన్ పట్టడం, అది మీకు ఆర్థికంగా భారం కావటం, ఇవన్నీ కూడా అందరికీ ఇబ్బందికరమైనవి. మా విషయానికి వస్తే మేము కానివ్వండి, రవాణా శాఖ వాళ్ళు కానివ్వండి, మా విషయానికి వస్తే ఈ miryalaguda పట్టణంలో ముఖ్యంగా ఉన్నటువంటి రద్దీ కారణంగా చాలా తక్కువ పట్టణాల్లో, తక్కువ నగరాల్లో ఈ విచిత్రమైనటువంటి పరిస్థితి ఉంటది. ఒకటే రోడ్డు, ఎక్కువ 2 కిలోమీటర్ల రోడ్డు. ఈ 2 కిలోమీటర్ల రోడ్డులోనే మనిషికి కావాల్సినటువంటి, అంటే లక్షల మందికి కావాల్సినటువంటి అవసరాలు, దుకాణాలు, నిత్యావసర వస్తువులకు సంబంధించినవి, పూలు, పళ్ళు, హాస్పిటల్స్, బట్టల దుకాణాలు అన్నీ ఉండటం వల్ల ప్రతిరోజు ఇక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సిబ్బందికి, పోలీస్ సిబ్బందికి ఈ ట్రాఫిక్ మేనేజ్మెంట్ అనేది చాలా కష్టంగా కనపడుతుంది. దానందరికీ దీంట్లో మేజర్ కాంపోనెంట్ miryalaguda పట్టణంలో ఉన్నటువంటి ట్రాఫిక్ కి సంబంధించి అతిపెద్ద కాంపోనెంట్, అతిపెద్ద ఇబ్బంది, అతిపెద్ద అవసరం కూడా మీ ఆటోలు, ఆటో డ్రైవర్లు మాత్రమే. చుట్టుపక్కల గ్రామస్తులు ఉదయం 9 గంటల 10 గంటలకి ఇక్కడికి రావడం మొదలు పెడితే సాయంత్రం 4:30, 5 వరకు కూడా తీవ్రమైనటువంటి రద్దీ ఇక్కడ రోడ్ల మీద కనిపిస్తా ఉంది. నాకు తెలిసి డ్రోన్ తోటి మనం ఒకసారి షూట్ చేస్తే పట్టణం అంతా ఆటోలే కనిపిస్తాయి, ఆటో టాప్లే కనిపిస్తాయి ఒక టైంలో. అయినా మీ అవసరం మీది, అంతకంటే ముఖ్యం ప్రయాణికుల అవసరం. మీరు ఆటోలు పెట్టినంత మాత్రాన అవసరం లేని ప్రయాణికులు ఎవరు ఎక్కరు. దాంట్లో వాళ్ళ అవసరానికే వాళ్ళు ఎక్కుతున్నారు. వాళ్ళు పొద్దున పట్టణానికి రావాలి, వాళ్ళ అవసరాలు తీర్చుకొని వాళ్ళు రిటర్న్ వెళ్ళాలి. కాబట్టి ఈ క్రమంలో ఆటో ట్రాఫిక్ మేనేజ్మెంట్ అనేది చాలా ముఖ్యం. అందుకనే దయచేసి ఏమనుకోవద్దు, మిమ్మల్ని అందరినీ ఈరోజు కొంచెం ఇబ్బంది పెట్టడం జరిగింది. మిత్రులారా, దయచేసి పోలీస్ శాఖ తరఫున ఒక విజ్ఞప్తి, రోడ్డు భద్రత అనేది కుటుంబ భద్రత. రోడ్డు భద్రత అనేది రోడ్లు కాపాడుకోవడానికి కాదు, మీ అందరి కుటుంబాన్ని కాపాడటానికి. అదేవిధంగా మీ ఆటోల్లో ప్రయాణించేటటువంటి వేల మంది ప్రయాణికుల కుటుంబాలని, వాళ్ళ ఆశలని దీనికి ఇంత ప్రాధాన్యత ఇవ్వటం జరిగింది. ఈ క్రమంలో కొన్ని విషయాలు, కొన్ని సూచనలు, దయచేసి ఇంకొక 10 నిమిషాలు ఓపిక పడితే ప్రోగ్రాం అయిపోతుంది. కొన్ని సూచనలు ఏంటంటే, ముఖ్యంగా మీకు సాధ్యమైనంత miryalaguda పట్టణంలో వచ్చేటటువంటి ఆటో డ్రైవర్లందరూ కూడా మీకు సాధ్యమైనంత వరకు పట్టణంలో పార్కింగ్ ఏరియాల్లో కొంచెం జాగ్రత్తగా రోడ్డుకి పక్కగా ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ప్రయాణికులు ఎక్కించుకునేటప్పుడు దించేటప్పుడు బస్టాండ్ ఏరియాలో ముఖ్యంగా రాజీవ్ చౌక్లో, ఫ్లైఓవర్ యువతల ఈ రద్దీ ప్రాంతాల్లో, తర్వాత ఎక్కడైతే మనకి ముఖ్యంగా హాస్పిటల్స్, షాపింగ్ కాంప్లెక్స్ ఉన్నాయో అక్కడ కొంత జాగ్రత్తగా రోడ్డు పక్కగా పార్కు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. దాంతో పాటుగా ఈ మధ్య కాలంలో miryalaguda పట్టణంలో కానివ్వండి, చుట్టుపక్కల ఓవర్ స్పీడ్ అనేది లేకుండా, ఓవర్ లోడింగ్ అనేది లేకుండా, ముఖ్యంగా ముందు సీట్లలో డ్రైవర్ పక్కగా ఎక్కువగా మీరు కూర్చోబెట్టుకున్నట్టయితే మీకు స్టీరింగ్, హ్యాండిల్ వాటెవర్ అది మీరు హ్యాండిల్ చేయడానికి మీకు సౌలత్ ఉండదు కాబట్టి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. తర్వాత కొన్ని బయట గ్రామాల నుంచి వచ్చేటటువంటివి, పర్టికులర్గా ఇటు త్రిపురారం నుంచి, హాలియా నుంచి వచ్చేటటువంటి కొన్ని ఆటోలు సాయంత్రం పూట కానివ్వండి, వచ్చేటప్పుడు కానివ్వండి, కొంతమంది టాప్ మీద కూడా ఎక్కి కనిపిస్తూ ఉన్నారు. అది పట్టణంలో చూడటానికి బాగుండదు. ఏదన్నా ప్రమాదం జరిగితే ఓవర్లోడింగ్ అనేది మీ ఇన్సూరెన్స్ మీకు చాలా ఇబ్బంది పెడుతుంది. కాబట్టి అదృష్టం నేను ఎప్పుడు అనుకో ఉంటా, దేవుడు ఆశీస్సులు చాలా ఉన్నాయి మనకి. లేదు అంటే అటు సాగర్ రోడ్లో కానివ్వండి, హాలియా నుంచి సాగర్ వైపు, వాడపల్లి నుంచి ఇటు miryalaguda నుంచి త్రిపురారం వైపు రోడ్లో విపరీతమైనటువంటి ఓవర్లోడింగ్ కనిపిస్తూ ఉంది. మీ కెపాసిటీకి మించి జరిగింది కాబట్టి కంపెనీ దీన్ని బాధ్యత తీసుకోదు అనేటటువంటి. కాబట్టి గౌరవ ఎమ్మెల్యే గారు, miryalaguda ఎమ్మెల్యే శ్రీ బత్తుల లక్ష్మారెడ్డి గారు మొన్న సాయంత్రం మాట్లాడేటప్పుడు ఇక్కడ మీ అందరికీ ఎవరికైతే లైసెన్స్ లేవో సార్ ఆ లైసెన్స్ స్పాన్సర్ చేస్తా అని ఎంఏ గారి ద్వారా మనకి ప్రామిస్ చేయడం జరిగింది. సో ఎవరెవరికైతే మీకు లైసెన్సులు లేవో వారందరూ కూడా లైసెన్స్ అప్లై చేసుకోవడానికి ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు ఒక 2 నిమిషాల్లో మన మధ్యలో ఉంటారు. ఆయన మీతో దాని గురించి మాట్లాడతారు. సార్ ప్రత్యేకంగా అందరికీ కూడా లైసెన్స్ ఉండాలనే ఆలోచనతోటి ఈ మీటింగ్ పెట్టడంలో దీని వెనుక సార్ యొక్క ఉద్దేశం చాలా ఉంది. దానికి గౌరవ ఎంవీఐ గారు, మా 2 టౌన్ ఇన్స్పెక్టర్ గారు, ట్రాఫిక్ ఎస్ఐ గారు, వీరందరూ సార్తో కలిసి మాట్లాడినప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. సారే స్వయంగా తరఫున మనస్ఫూర్తిగా స్వాగతం తెలుపుతూ సార్.
మోసిన కొడుకా, నీ గన్న కలలను కాలరాసినవు గదరా.
ఎక్కువ స్పీచెస్ ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు. ఇప్పుడు ఒకసారి రోడ్ సేఫ్టీ పాంప్లెట్స్ ఒక డిస్ప్లే ఉంటుంది. తర్వాత సబ్ కలెక్టర్ గారు మాట్లాడతారు. తర్వాత చివరిగా మన ఎమ్మెల్యే గారు మీకు ఏదైతే తన మనసు కొద్దిగా సమయాభావం వల్ల కొద్ది ఇబ్బంది అయింది అనేది భావించకుండా తప్పులుంటే మమ్మల్ని క్షమించి మీరు మంచి మనసుతో సార్ చెప్పే విషయాలన్నీ మీరు గ్రహించి ఒకసారి చప్పట్లు కొట్టండి. పాంప్లెట్ మనం ఎంతవరకు తగ్గించగలము అనుకుంటే మనం ప్రతి ఒక్కరూ మనస్ఫూర్తిగా మనం చేయాలనుకుంటే ఇది సాధ్యమవుతుంది. స్వీడన్ దేశంలో వాళ్ళు జీరో యాక్సిడెంట్ ఒక విజన్ పెట్టుకొని వాళ్ళు ముందుకెళ్తున్నారు. అలా మనం ఎందుకు చేయకూడదని చెప్పి ఒకసారి మనం ఆలోచించుకోవాలి. కావున మీరందరూ డ్రైవర్స్ సోదరులు ఇక్కడ చాలా మంది వచ్చారు. మన ఆటో డ్రైవర్ కాకుండా లారీ డ్రైవర్స్, డీసీఎం డ్రైవర్స్, తర్వాత ఎల్ఎంఈ డ్రైవర్స్, అంబులెన్స్ డ్రైవర్స్ ఎంతోమంది వచ్చారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. ఇప్పుడు కాసేపట్లోనే మీకు ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా త్వరగానే అన్ని
ఆటో డ్రైవర్స్కి, డీసీఎం డ్రైవర్స్కి అండ్ అదర్ అంబులెన్స్ నడిపే డ్రైవర్స్కి నేను స్వాగతం పలుకుతున్నాను. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు రోడ్ సేఫ్టీ అనేది చాలా కీలకమైన విషయం. కానీ ఎవరు దాని మీద ఎక్కువ దృష్టి పెట్టరు. ఎప్పుడైనా ప్రమాదం జరిగితే దాని తర్వాత ఓ 2-3 డేస్ మన మైండ్లో ఉంటుంది, మళ్ళీ మనం మర్చిపోతాం. సీట్ బెల్ట్ వేసుకోం. ఇట్లాంటి అన్సేఫ్ ప్రాక్టీసెస్ వల్ల యాక్సిడెంట్స్ అవన్నీ కూడా చాలా ఎక్కువ ఇంక్రీజ్ అవుతున్నాయి. నేను అందరితో కోరుకునేది ఏంటంటే, ఏవైతే సేఫ్టీ నియమాలు ఉంటాయో, రూల్స్ ఉంటాయో, ప్రాపర్గా ఓవర్టేక్ చేసినప్పుడైనా, మన సీట్ బెల్ట్ వేసుకోవడమైనా, ఇవన్నీ బేసిక్ స్టెప్స్ పాటిస్తే యాక్సిడెంట్స్, ఫెటాలిటీస్, డెత్స్ కూడా చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. మనం చాలా స్టడీస్ చేస్తే తెలిసింది ఏంటంటే, ఒక మనిషి కేవలం సీట్ బెల్ట్ వేసుకుంటే ఒక యాక్సిడెంట్ అయినప్పుడు తను బతికే అవకాశం, ఛాన్స్ 50% కంటే ఎక్కువ పెరిగిపోతుంది. మనం జస్ట్ కార్లో కూర్చున్నప్పుడు ఒక చిన్న 1 సెకండ్ డిసిజన్ వల్ల మన లైఫ్ ఎఫెక్ట్ కావచ్చు. ఫర్దర్గా ఈ టాపిక్ మీద నేను గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఎక్కడెక్కడైతే చాలా క్రిటికల్ పాయింట్స్ ఉన్నాయో, miryalaguda టౌన్, బైపాస్, వాటికి సంబంధించి కూడా స్టడీ చేయడం జరిగింది. నెక్స్ట్ 1-2 మంత్స్లో ఆ పర్టికులర్ చోక్ పాయింట్స్, బ్లాక్ పాయింట్స్లో కూడా ఎట్లాంటి చేంజెస్ చేస్తే మన మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు, అందరూ డిస్కస్ చేసుకొని అక్కడ ఏం చేంజ్ చేస్తే అక్కడ యాక్సిడెంట్ అయ్యే అవకాశం తగ్గుతుంది, అవన్నీ కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా నాకు 2-3 పాయింట్స్ ఆల్రెడీ ఐడియా ఉంది. ఒక స్తూపం అనే దగ్గర చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయి. ప్లస్ మన బైపాస్ miryalaguda ఎంటర్ అయినప్పుడు కూడా అక్కడ కూడా చాలా యాక్సిడెంట్ జరుగుతున్నాయని మనందరికీ తెలిసిన విషయం. సో తప్పకుండా అక్కడ ఏ స్టెప్ తీసుకుంటే మనకి ఫెటాలిటీస్ తగ్గుతాయో అవన్నీ కూడా చేయడం జరుగుతుంది. So I wish all of you very happy Republic Day. Thank you.
Doctor BR Ambedkar గారి ఆశయాలకు దగ్గర చేరటానికి వారు రాసిన రాజ్యాంగం 75 సంవత్సరాల నుండి 76 సంవత్సరాలకు అడుగుపెట్టి ఆయన కన్న కలలు కలలుగానే ఉన్నాయి.
మనం నిలబడే విధంగా
అన్ననే ముందుకు రమ్మను.
మనందరం
కింద నుంచి కిందికి రా, ముందుకు రమ్మను.
అంటే మనందరం ఒక కులం.
ట్రాన్స్పోర్ట్ కులం.
నాది కూడా మోటార్ ఫీల్డ్ నుంచి వచ్చిన నేను మోటార్ ఫీల్డ్ యొక్క డ్రైవర్లు కావచ్చు, ఓనర్లు కావచ్చు, ఆటో డ్రైవర్లు కావచ్చు, మున్సిపాలిటీ వర్కర్స్ కావచ్చు, కింది స్థాయి నుంచి మనం పైకి వచ్చాం కాబట్టి ఈరోజు నేను మీ గురించి మాట్లాడడానికి వచ్చాను. నేను నాకు బాధలు తెలుసు.
మనం కొద్దిగా ఎట్టుకోపోతే ఇక్కడికి మనం కొంచెం
అంబేద్కర్ గారి ఆశయాలు నెరవేర్చడానికి వచ్చే తప్ప నేను వేరే దానికోసం రాలేదు. ఎట్టి పరిస్థితుల్లో నాలో ఊపిరి ఉన్నంత వరకు miryalaguda డెవలప్మెంట్ లో భాగస్వామి అయి రోడ్డు పైన ఉన్న ప్రతి ఒక్కరిని గుర్తించి వ్యవస్థలో ఉన్న మార్పును తీసుకురావడానికే ప్రయత్నిస్తాను తప్ప వేరే ఉద్దేశం ఏం లేదు. మనకు miryalaguda లో మనకు రౌండ్ కానించి సాగర్ రోడ్డు, మనకు మెయిన్ రోడ్డు ఇది ఒకటే ఉంది. ఈ రోడ్లోనే వ్యాపార సంస్థలు కావచ్చు, ఆర్టీసీ బస్ స్టాండ్ కావచ్చు, బ్యాంకులు కావచ్చు, మిగతా వ్యాపారస్తులు ఎవరైనా సరే మాల్స్ కావచ్చు, ఒక్క లైన్ మాత్రమే ఉంది. కానీ ఈ లైన్లోనే కార్లు తిరగాల, ఆటోలు తిరగాల, బస్సులు తిరగాల, వ్యవస్థ మొత్తం ఈ కిలోమీటర్లోనే నడుస్తుంది. ఆ వ్యవస్థలో మార్పులు రావాలంటే మనలో ఐక్యత రావాలా. ప్రమాదంలో ఎవరున్నా సరే, నేనున్నా సరే, అది ఓన్లీ ఎలక్షన్ టైంలోనే. తర్వాత మన miryalaguda లో డెవలప్మెంట్లో కానీ ప్రతి పేదవారికి ప్రభుత్వం నుంచి వచ్చే స్థలాలు ఇందులో ఇల్లు కావచ్చు, రైతు భరోసా మనకు లేదు కాబట్టి ఇందిరమ్మ ఇళ్లలో ఆటో వర్కర్స్ కి ఎవరు అప్లై చేసుకున్నా వాళ్ళు నిజంగా లబ్ధిదారులు అయితే ఇచ్చే విధంగా నేను ప్రయత్నిస్తానని మీ అందరూ మాటిస్తున్నాను. నేను ఇంకొక ముఖ్య విషయం, మనం మెయిన్ రోడ్డు మీద తిరిగేటప్పుడు 1, 2, 3 బండ్లు యాడ్ అవ్వకుండా పోతున్నాయి. దాంట్లో భాగంగానే మన ఎంపీవై గారు వచ్చి ఇట్లా రోడ్డు భద్రతా వారోత్సవం అంటే కంపల్సరీ పెట్టండి, ఆటోలను పెట్టండి, ఆటో వర్కర్స్ పిలవండి, లోకల్ ఉన్న డ్రైవర్ అసోసియేషన్ వాళ్ళు ఎవరున్నా సరే ఏ వెహికల్స్ సంబంధించిన వర్కర్స్ అయినా పిలవండి, మొత్తాన్ని కూర్చొని మనం తెలంగాణ రాష్ట్రంలోనే
పాయింట్ అయిపోయింది.
ఒక మంచి కార్యక్రమం చేసుకుందాం. ఈ కార్యక్రమం తెలంగాణ రాష్ట్రానికి ఆదర్శంగా ఉండే విధంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం చేయడం జరిగింది. మనం ఒకటే కోరుకుంటున్నాం, మనం ఎవరైనా సరే మనం ఎంత దగ్గరైతే అంత మంచిదని అనుకుంటున్నా నేను. అలాగే ఏదైతే ఇందాక ఎంఈఏ గారు చెప్పినట్టు ఏ డ్రైవర్కి లైసెన్స్ లేకపోయినా, ఆటో లైసెన్స్ లేకపోతే మటుకు ఈ 3 రోజులు అప్లై చేసుకుని ఫ్రీగా ఇప్పించే బాధ్యత నాదని చెప్తున్నాను నేను. ఇంకొక ముఖ్య విషయం, ట్రాఫిక్ రూల్స్లో మటుకు కొద్దిగా ఇబ్బంది అయినా కానీ మీరు పూర్తిగా ట్రాఫిక్ పోలీసు వారికి కానీ మన ఏ ఏ పోలీస్ ఆఫీసర్కి అయినా సరే పూర్తిగా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి మనం miryalaguda లో తిరుగుతున్న ఆటోలు మొత్తం టౌన్లో ఏ ఆటో తిరిగినా సరే రేపు వాళ్ళ లైసెన్సులతో పాటు వాళ్ళ యూనిఫామ్ కూడా ఫ్రీగా ఇప్పించే బాధ్యత తీసుకుంటాను అంటున్నాను నేను. కంపల్సరీగా యూనిఫామ్ లేకపోయినా, లైసెన్స్ లేకపోయినా కొంచెం టైం ఇచ్చి వాళ్ళకి వారం రోజులు 10 రోజులు టైం ఇచ్చి తర్వాత నుంచి మటుకు కొద్దిగా ఇబ్బంది పెట్టడం మటుకు వాస్తవమే. మీరందరూ ఇక్కడున్న ఆటో వర్కర్స్ మొత్తం మీ అందరి కళ నెరవేరే విధంగా miryalaguda అంటే ఏ ఊరు పోయినా దీని జోలు పోవద్దురా అనేది ఒకటి ఉంటుంది. హైదరాబాద్ పోతే సిటీ బస్ జోలు పోకూడదురా, miryalaguda వస్తే ఆటో వాళ్ళు జోలు పోకూడదురా. అలాంటి ఏదైనా ఉన్నా కానీ miryalaguda ఆటో వర్కర్స్ కానీ ఇక్కడ ఉన్న వర్కర్స్ మొత్తం వాళ్ళని చూసి నేర్చుకుంటారు అనే విధంగా మనం తీసుకురావాల్సిందే మీ అందరినీ కోరుతున్నా నేను. అవసరమైతే, ఎందుకంటే యువత ఎక్కువ దీంట్లో ఉంటుంది కాబట్టి ఎంఈఏ గారిని ఒకటే అడుగుతున్నా నేను, వీళ్ళందరికీ ట్రాఫిక్ రూల్స్ యొక్క ఏదో ఒక 2 రోజులు 3 రోజులు వాళ్ళకి ఆ రూల్స్ పైన కూడా అవగాహన సదస్సు పెడితే బాగుంటుందని కూడా కోరుకుంటున్నా నేను. నిజంగా సర్వీసులో కావచ్చు, ఏదైనా మేము ముందుంటామని అనేది మీరందరూ, ఎందుకంటే సుమారు 2-3 గంటల నుంచి ఈ ప్రోగ్రామ్స్ వెయిట్ చేస్తున్నప్పుడే మేము నీడలో ఉన్నాం, మీరు ఎండలో ఉన్నారు. ఇది చాలు మీ యొక్క గొప్పతనం చెప్పుకోవడానికి. దయచేసి మనందరం కలిసిమెలిసి ఉండి ఒక బాసటగా miryalaguda అభివృద్ధి కావచ్చు, ట్రాఫిక్ రూల్స్ కావచ్చు, అందరికీ మనం వెనుదన్నుగా ఉండి వాళ్ళ సహాయ సహకారాలు, వాళ్ళ యొక్క గొప్పతనాలు, మన యొక్క గొప్పతనాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చడం కోసం ఏదైతే 4 పథకాలు వదిలారో ఆ 4 పథకాలలో ఒకటి రేషన్ కార్డు, 2 ఇందిరమ్మ ఇల్లు. ఈ రెండింటికి మటుకు ప్రతి ఒక్క వర్కర్స్ కి చెందే విధంగా మన ఎదురుగా ఇక్కడ సబ్ కలెక్టర్ గారు ఉండు, నేను బాధ్యతగా, ఆయన కూడా బాధ్యత పెడతారు. ఇక్కడ ఒక చిన్న విషయం బాబు, అందరూ రండి, అటున్న అందరూ రండి. ఇబ్బంది, ఎందుకంటే దాంట్లో ఫ్యాక్టరీగా నేను ఒక లారీ తిప్పినోడిని కాబట్టి నాకు తెలుసు, వర్కర్ యొక్క బాధలు మంచి చెడు అన్నీ తెలుసు కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఎట్టి పరిస్థితులలో మీ అందరినీ గౌరవించే విధంగా మీ యొక్క డ్రైవింగ్ లైసెన్స్ కానీ, యూనిఫామ్ విషయంలో కానీ, ట్రాఫిక్ రూల్స్లో కానీ మీ అందరికీ చేదోడు వాదోడుగా నేను కానీ, ఎంఈఏ గారు కానీ, సబ్ కలెక్టర్ గారిని ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయింది, మీకు చాలా చాలా లేట్ అయింది. అది గమనించను, తప్పు మాదే, మమ్మల్ని క్షమించండి.
ఎందుకంటే మేము కొద్ది వేరే ప్రోగ్రామ్స్ వల్ల కొద్ది లేట్ అయింది మటుకు వాస్తవమే, 2 గంటలు లేట్ అయింది. మాది పూర్తి బాధ్యత తీసుకొని పూర్తిగా మనస్ఫూర్తిగా మీరందరూ క్షమిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేడం, వీళ్ళందరూ కరోనా టైంలో వాళ్ళు నాకు ఉపయోగపడరు, వాళ్ళకు నేను ఉపయోగపడ్డా. కరోనా టైంలో అన్ని ఆటోలు ఏడే ఉన్నాయి కాబట్టి అందరం చూడాల్సింది వాళ్ళని, మనం సర్వీస్ ఇచ్చేవాళ్ళం కాబట్టి ఎవరు స్పీడ్ పోవద్దు, ఎవరు క్రాస్ చేయొద్దు. ప్లీజ్ ఈ ఒక్కడి మటుకు మీకు చేతులు ఎత్తి దండం పెట్టి అడుగుతున్నాం. ప్లీజ్ మేడం గారు ప్రతిజ్ఞ చేస్తారు.
ఇప్పుడు పెద్దలు చెప్పిన అన్ని పాటిస్తామని ఒక ప్రమాణం ప్లెడ్జ్ చేస్తున్నాము. అందరు చేయటం. నేను భారతదేశ పౌరుడిగా మోటార్ వాహనముల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ నిబంధనలను పాటిస్తానని, ఇతరులకు తెలియజేస్తానని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదములు జరగకుండా నా కర్తవ్యమును శ్రద్ధతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించినప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘన కానీ ప్రేరేపించడం కానీ లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మా ప్రజాప్రతినిధులు పాపం వాళ్ళు కూడా గంట నుంచి వెయిట్ చేస్తారు. ఎవరన్నా అందరు పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you. ఏందమ్మా?